Hey guys, welcome back to my channel. ఇది Shriman half birthday celebrations video మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చేసా. ఇది టోటల్గా సింపుల్గా మేమే డెకరేట్ చేసాము. ఇది అమెజాన్లో ఆర్డర్ చేసుకున్న kit. So two white nets ఇచ్చారు and then white and golden balloons ఇచ్చారు and lights and one balloon glue and ఇది హ్యాపీ బర్త్డే ట్యాగ్ కోసం రోప్ స్టా రోప్ అండ్ ఇది ఒక బెలూన్ స్టాండ్ అండ్ ఇది గోల్డెన్ కలర్లో హ్యాపీ బర్త్డే అని వస్తుంది కదా ఆ ట్యాగ్. సో ఇలా అయితే ఫస్ట్ వైట్ నెట్స్ వాల్కి ప్లేస్ చేసుకున్నాము. అండ్ మాతో చిన్న ఫ్లవర్ ఉంటే అది జస్ట్ హ్యాంగ్ చేసాము దానికి. అండ్ మేము ఇలా ఫ్లోర్ పైన డెకరేట్ చేయాలనుకున్నాము. సో వైట్ బ్లాంకెట్తో కింద బేస్ రెడీ చేసుకున్నాము. And happy birthday tag already పెట్టి చూసాము గోల్డెన్ది, బట్ అది చాలా పెద్దగా అవుతుంది. సో మాతో ఆల్రెడీ హాఫ్ బర్త్డే ట్యాగ్ ఉంటే మేము ఇది కలర్ఫుల్గా అనిపిస్తుందని ఇది అటాచ్ చేయాలనుకున్నాము. అండ్ ఆల్రెడీ గ్లూ ఇచ్చారు కదా, ఆ గ్లూని అయితే వాల్కి ప్లేస్ చేసి ఆ ట్యాగ్ని అలా అటాచ్ చేస్తే అది చాలా పర్ఫెక్ట్గా స్టిక్ అయిపోతుంది. సో ఇలా సింపుల్గా మంచిగా అనిపించి అలా ఉంచేసాము. అండ్ నెక్స్ట్ బెలూన్ స్టాండ్ తీసుకొని బెలూన్స్ అన్నిటిని వన్ బై వన్ అరేంజ్ చేసుకోవాలి. ఆ స్టాండ్కి అయితే చాలా పర్ఫెక్ట్గా ఇలా ఫ్లోయిగా వస్తుంటాయి బెలూన్స్. ఇలా వన్ సైడ్ బెలూన్స్ అన్నీ ప్లేస్ చేసాము. అండ్ నెక్స్ట్ లైట్స్ యాడ్ చేసుకోవడమే. ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. అండ్ ఆ పక్కన రైట్ అండ్ లెఫ్ట్ ఫొటోస్ అయితే ఆల్రెడీ శ్రీమాన్ క్రాడిల్ ఫంక్షన్వి ఉంటే అవి అలా ప్లేస్ చేసుకున్నాము. అండ్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. కేక్ వచ్చేసి హాఫ్ కేక్ కలర్ఫుల్గా సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ ఈ ఇది అమెజాన్లో తీసుకున్నాము. Decoration total kit four sixty nine rupees పడింది. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. సో ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe to our channel. Do watch and enjoy this video. Thank you.